అందరికీ నమస్కారం. మనందరికీ బంగారం అంటే చాలా ఇష్టం కదా. ఇంట్లో చిన్న చిన్న చైన్స్, బంగారు ఉంగరం, పెళ్లిళ్లలో హారాలు, ఇవన్నీ మన సంస్కృతిలో భాగం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మన దేశం దగ్గర ఎంత బంగారం ఉంది? ఈ బంగారం ఎక్కడ ఉంచుతారు? ప్రభుత్వం ఈ బంగారాన్ని ఎలా ఉపయోగిస్తుంది? ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నాం భారతదేశంలో బంగారు నిల్వలు అంటే గోల్డ్ రిజర్వ్స్ ఇన్ ఇండియా గురించి. ఇది కేవలం ఆభరణాల విషయం కాదు, దేశ ఆర్థిక స్థిరత్వానికి సంబంధించిన విషయం. అసలు బంగారం అంటే ఏమిటి? ఎందుకు దానికి విలువ? బంగారం కేవలం ఒక లోహం కాదు, అది శతాబ్దాలుగా ధన సంకేతం, అంటే సింబల్ ఆఫ్ వెల్త్ అని అర్థం. ప్రాచీన కాలం నుండి రాజులు బంగారాన్ని నిల్వగా ఉంచేవారు. ఇది భద్రత, గౌరవం, శక్తి అని భావించేవారు. ఇవాళ కూడా ప్రపంచ దేశాలు తమ సెంట్రల్ బ్యాంక్ వద్ద బంగారాన్ని నిల్వగా ఉంచుతున్నాయి. ఎందుకంటే కరెన్సీ విలువ పడిపోతే కూడా బంగారం విలువ నిలుస్తుంది. తర్వాతది, అంతర్జాతీయ వ్యాపారాల్లో బంగారం ఒక రిజర్వ్ ఆస్తి అని చెప్పవచ్చు. ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు బంగారం దేశానికి సపోర్టుగా ఉంటుంది. అసలు భారతదేశం దగ్గర ఎంత బంగారం ఉందో చూద్దాం. భారతదేశం దగ్గర 2025 తాజా సమాచారం ప్రకారం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర సుమారు 830 టన్నుల బంగారం ఉంది. ఇది ప్రపంచంలో 9వ స్థానంలో ఉంటుంది. ఈ బంగారం విలువ సుమారు 5 లక్షల కోట్లకు పైగా ఉంటుంది. ఇందులో కొంత బంగారం భారత్లో ఉంటారు, కొంత విదేశీ బ్యాంకుల్లో అంటే లండన్, స్విట్జర్లాండ్ వంటి దేశాల్లో భద్రపరుస్తారన్నమాట. ఈ బంగారం ఎక్కడ ఉంటుంది అనే విషయం తెలుసుకుందాం. మీకు తెలుసా, ఈ బంగారం సాధారణ గోదాంలో ఉండదు. ఇది ప్రత్యేక భద్రత గల వార్డులలో ఉంటుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నాగ్పూర్లోని భూగర్భ నిల్వల్లో, బాంబే RBI wallets లో భాగం, కొంత మాత్రం బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ మరియు bank for international settlement BIS వద్ద ఉంచుతారన్నమాట. ఈ నిర్వహణను సెక్యూరిటీ కారణాల వల్ల ఎవరూ బయటకు చూపించరు. కానీ RBI ప్రతి సంవత్సరం యాన్యువల్ రిపోర్ట్ లో ఈ వివరాలు విడుదల చేస్తుంది. ఇప్పుడు మనం ఒక ముఖ్యమైన ప్రశ్న అడుగుదాం. ప్రభుత్వాలు, సెంట్రల్ బ్యాంకులు మరియు వ్యక్తులు ఎందుకు బంగారాన్ని నిల్వగా ఉంచుతాయి? ఈ ప్రశ్నకి సమాధానం మూడు ప్రధాన అంశాల్లో దొరుకుతుంది. మొదటగా, బంగారం అంటే నమ్మకం, అంటే ట్రస్ట్ అండ్ స్టెబిలిటీ. ప్రపంచంలో ఏ కరెన్సీ అయినా రూపాయి, డాలర్, యూరో వంటి విలువ మారుతూ ఉంటుంది. కానీ బంగారం విలువ ఎప్పుడూ స్టేబుల్ ఆస్తిగా పరిగణించబడుతుంది. అందుకే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ లో భాగంగా బంగారాన్ని నిల్వ ఉంచుతుంది. ఇది దేశ ఆర్థిక వ్యవస్థకు భద్రత ఇచ్చే బ్యాకప్ ఆస్తిలా పనిచేస్తుందన్నమాట. తర్వాతది ప్రొటెక్షన్ అండ్ అగెనెస్ట్ ఇన్ఫ్లేషన్. అంటే మనకు తెలుసు, ఇన్ఫ్లేషన్ అంటే వస్తువుల ధరలు పెరగడం. ఇలాంటి సమయంలో కరెన్సీ విలువ తగ్గిపోతుంది. కానీ బంగారం విలువ మాత్రం సాధారణంగా పెరుగుతుంది లేదా స్థిరంగా ఉంటుంది. అందుకే చాలా దేశాలు, ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న దేశాలు బంగారాన్ని నిల్వగా ఉంచి తమ ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకుంటున్నాయి. తర్వాతది అంతర్జాతీయ చెల్లింపులు వినియోగం, అంటే యూజ్ ఆఫ్ ఇంటర్నేషనల్ సెటిల్మెంట్స్. మొదట్లో దేశాలు తమ అంతర్జాతీయ బకాయిలను తీర్చడానికి బంగారాన్ని ఉపయోగించేది. ఇప్పటికీ కొన్ని సందర్భాల్లో బంగారం రిజర్వులు ఉండడం వల్ల దేశానికి అంతర్జాతీయ మార్కెట్లో నమ్మకం పెరుగుతుంది. ఐఎంఎఫ్, వరల్డ్ బ్యాంక్ వంటి సంస్థలు కూడా బంగారు రిజర్వులను దేశ క్రెడిట్ రేటింగ్లో ఒక సూచికగా పరిగణిస్తారు. భౌగోళిక రాజకీయ అస్థిరత్వ గురించి వస్తే, ఒక దేశంలో యుద్ధం, రాజకీయ సంక్షోభం లేదా కరెన్సీ క్రైసిస్ వచ్చినప్పుడు బంగారం సేఫ్ హెవెన్ అని చెప్పవచ్చు. ఉదాహరణకు రష్యా ఉక్రెయిన్ యుద్ధం సమయంలో బంగారం ధరలు ప్రపంచవ్యాప్తంగా పెరిగాయి. ఎందుకంటే ప్రజలు డబ్బును కాకుండా బంగారంలో పెట్టుబడి పెట్టడం సురక్షితం అనుకున్నారు కాబట్టి. తర్వాత వ్యక్తిగత స్థాయిలో బంగార ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. భారతదేశంలో బంగారం అంటే కేవలం ఆర్థిక ఆస్తి కాదు, అది మన సంస్కృతిలో భాగం. వివాహాలు, పండుగలు, పెట్టుబడులు, ప్రతి సందర్భాల్లో బంగారం ఉంటుంది. దీనివల్ల గృహస్థులు కూడా స్వంత రిజర్వ్ బ్యాంకుల బంగారాన్ని నిల్వగా ఉంచుతారు. ఇది వారికి భవిష్యత్తులో ఎమర్జెన్సీ సమయాల్లో ఆర్థిక భరోసా ఇస్తుంది కాబట్టి. మొత్తంగా చెప్పాలంటే బంగారం అనేది నమ్మకం, భద్రత మరియు స్థిరత్వానికి ప్రతీక. ప్రభుత్వం, సెంట్రల్ బ్యాంక్ లేదా సాధారణ కుటుంబమైన బంగారాన్ని నిల్వగా ఉంచడం అంటే ఆర్థిక భద్రతను నిల్వగా ఉంచినట్టే. ఇప్పుడు ఒక ఆసక్తికరమైన ప్రశ్న, భారతదేశం వద్ద ఉన్న ఈ బంగారు నిల్వలు ఎక్కడ ఉన్నాయి? మనం ఇంట్లో ఉంచిన బంగారంలా RBI కూడా లాకర్లో పెట్టుకుంటుందా? చాలా మందికి తెలియదు. ఈ బంగారం చాలా భాగం భారతదేశం వెలుపల కూడా ఉంటుంది. ఇది మన దేశ ఆర్థిక వ్యూహంలో కీలకమైన అంశం. Reserve Bank of India RBI ప్రధాన సంరక్షకుడు. భారతదేశపు బంగారు నిల్వలన్నీ RBI కంట్రోల్లో ఉంటాయి. RBI తరపున బంగారం రెండు భాగాలుగా నిల్వ చేయబడుతుంది. ఒకటి భారతదేశంలో ఉన్న బంగారం, అంటే RBI యొక్క భద్రతా గోదాములలో. విదేశాల్లో ఉన్న బంగారం అంటే Bank of England, Bank of International Settlements వంటి బ్యాంకులలో. RBI యొక్క తాజా డేటా ప్రకారం 2025 అంచనా సుమారు 800 టన్నుల కంటే ఎక్కువ బంగారం భారత్లో ఉంది. ఇందులో దాదాపు 50% బంగారం విదేశాల్లో ఉంది. భారత్లో ఉన్న బంగారం ఎక్కడ ఉంది? RBI భారత్లో తన బంగారు నిల్వలను మూడు ప్రధాన ప్రాంతాల్లో ఉంచుతుంది. నాగపూర్ అంటే ఇక్కడ RBIకి ప్రత్యేక భూగర్భ గోల్డ్ వాల్ట్ ఉంటుంది. ఇది భారతదేశపు అతిపెద్ద గోల్డ్ స్టోరేజ్ సెంటర్లో ఒకటి. తర్వాతది ముంబై. ఆర్థిక రాజధానిలో ఉన్న RBI ప్రధాన కార్యాలయంలో కూడా కొంత బంగారం నిల్వగా ఉంటుంది. తర్వాత హైదరాబాద్ లేదా ఢిల్లీ చార్ట్లు అంటే భారత భద్రతా కారణాల రివ్యూ చిన్న పరిమాణంలో బంగారం ఈ నగరాల్లోనూ ఉంచబడుతుంది. ఈ గోల్డ్ వాల్ట్లు అత్యాధునిక సెక్యూరిటీ టెక్నాలజీతో రక్షించబడ్డాయి. బయోమెట్రిక్ యాక్సిస్, 24 గంటల CCTV surveillance, multi lock సిస్టంతో ఏర్పాటు చేయబడ్డాయి. విదేశాల్లో ఉన్న బంగారం ఎందుకు అనే విషయానికి వస్తే ఇది చాలా మందికి ఆశ్చర్యంగా కనిపించే విషయం. భారతదేశం తన బంగారు నిల్వల్ని సగానికి పైగా లండన్లోని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వద్ద ఎందుకు ఉంచింది? కానీ ఇది వ్యూహాత్మక నిర్ణయం. ఎందుకంటే అక్కడ ఉంచడం వల్ల బంగారాన్ని తక్షణం లిక్విడేట్ చేసి డాలర్లుగా మార్చుకోవచ్చు. అంతర్జాతీయ మార్కెట్లో ట్రేడ్ చేయడం సులభమవుతుంది.
ఇతర దేశాలతో ఫినాన్షియల్ లావాదేవీలను ఉపయోగపడుతుంది. ఇలా RBI తన బంగారాన్ని కేవలం నిల్వగా కాకుండా ఒక లిక్విడ్ అసెట్ అంటే తక్షణంగా ఉపయోగపడే ఆస్తిగా ఉపయోగించుకోవచ్చు. బంగారు నిల్వల భౌగోళిక వ్యూహం ఏంటో చూద్దాం. భారతదేశం తన బంగారాన్ని ఇలా విభజించడం వెనుక ఒక స్పష్టమైన వ్యూహం ఉంది. ఒకటి, భారతదేశంలో ఉన్న బంగారం దేశీయ భద్రత, ఎమర్జెన్సీ సమయాల్లో ఉపయోగం. విదేశాల్లో ఉన్న బంగారం అంతర్జాతీయ వ్యాపారం, మార్కెట్ లిక్విడిటీ కోసం. ఈ విధానం వల్ల భారత్కు రెండు లాభాలు ఉంటాయి. ఒకటి భద్రత, రెండవది ఆర్థిక సౌలభ్యం. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే RBI తన బంగారం యొక్క నిజమైన లొకేషన్ మొత్తాన్ని పూర్తి వివరంగా ప్రకటించదు భద్రత కారణంగా. అయితే ప్రతి సంవత్సరం యాన్యువల్ రిపోర్ట్లో బంగారం మొత్తం విలువ పెరుగుదల మరియు నిల్వల శాతం వెల్లడిస్తుంది. 2025 నాటికి భారతదేశం ప్రపంచంలో 9వ అతిపెద్ద గోల్డ్ రిజర్వ్ కలిగిన దేశంగా ఉంది. మొత్తానికి చెప్పాలంటే భారతదేశం తన బంగారు నిల్వలను దేశీయంగా, అంతర్జాతీయంగా వ్యూహాత్మకంగా విభజింపబడింది. ఇది మన ఆర్థిక వ్యవస్థకు భద్రతగా, బలంగా ఉంటుంది మరియు ప్రపంచ మార్కెట్లో భారతదేశానికి నమ్మకం కలిగించే కీలక ఆస్తి అని చెప్పవచ్చు. భారతదేశ ప్రజల దగ్గర ఉన్న బంగారం దాని విషయాల గురించి తెలుసుకుందాం. మరో ఆసక్తికరమైన విషయం అని చెప్పవచ్చు దీన్ని. ప్రభుత్వం దగ్గర ఎంత బంగారం ఉందో మనం చూసాం. కానీ భారతదేశం ప్రజల దగ్గర ఉన్న బంగారం చూస్తే మీరు ఆశ్చర్యపోతారు తెలుసా? వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ ప్రకారం భారత ప్రజల దగ్గర మొత్తం 25,000 టన్నుల బంగారం ఉంది. ప్రపంచంలో ఏ దేశానికి లేనంత బంగారం మన భారతదేశ ప్రజల దగ్గర ఉందని చెప్పవచ్చు. ఇది అంటే సుమారు 1500 లక్షల కోట్ల విలువైన బంగారం. అంటే మన ఇండ్లల్లో, దేవాలయాల్లో, జ్యువెలరీలలో ఉన్న బంగారం మొత్తం ప్రపంచ ఆర్థిక శక్తిగా పనిచేయగలదు. దేవాలయాల బంగారు నిల్వల గురించి చెప్తే భారతదేశంలోని కొన్ని ప్రముఖ దేవాలయాల దగ్గర కూడా అపారమైన బంగారం ఉంది. మొదటగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర దేవస్థానం 10 టన్నులకు పైగా బంగారం ఉందని వివరాలు తెలియజేస్తున్నాయి. తర్వాతది పద్మనాభస్వామి టెంపుల్, కేరళలోని ప్రపంచంలో అత్యంత ధనిక దేవాలయం, అంటే 1 లక్ష కోట్ల విలువైన బంగారం ఉందని అంచనా. షిరిడి మరియు గోల్డెన్ టెంపుల్, పూరి జగన్నాథ టెంపుల్ ఇవన్నీ కోట్ల రూపాయల బంగారం కలిగిన ఆలయాలుగా చెప్పబడుతున్నాయి. ఈ బంగారం కూడా మన దేశ ఆర్థిక బలం ప్రకటిస్తుంది. కానీ ప్రభుత్వం వీటిని నేరుగా ఉపయోగించదు. అయితే భారత ప్రభుత్వం ప్రజల వద్ద ఉన్న బంగారాన్ని దేశ ఆర్థిక వ్యవస్థలోకి తేవడానికి గోల్డ్ మానిటైజేషన్ స్కీమ్ అంటే GMS ప్రారంభించింది. ఈ పథకం కింద మీరు మీ బంగారాన్ని బ్యాంకులో జమ చేస్తే దాని మీద మీకు ఇంట్రెస్ట్ అంటే వడ్డీ పొందవచ్చు. బ్యాంకులు ఆ బంగారాన్ని రీఫైనాన్స్లకు ఇచ్చి ఆర్థిక విలువను కల్పిస్తాయి. కానీ చాలామంది ఈ స్కీమ్లో పాల్గొనడం లేదు. ఎందుకంటే వారు తమ బంగారం దేవుడి బహుమతిగా భావించి దానిని ఇవ్వడానికి ఇష్టపడరు. ప్రపంచ దేశాలతో పోలిస్తే భారతదేశ బంగారు నిల్వల విషయంలో ప్రపంచంలో 9వ స్థానంలో ఉంది. ఇప్పుడు ముందు స్థానాలు ఎవరెవరివో చూద్దాం. USA 8,100 టన్నులు, జర్మనీ 3,300 టన్నులు, ఇటలీ, ఫ్రాన్స్, రష్యా తర్వాత ఇండియా 800 టన్నులు అని చెప్పవచ్చు. కానీ ప్రజల వ్యక్తిగత బంగార కలెక్షన్స్ విషయంలో భారతదేశం ప్రపంచంలోనే నెంబర్ 1. అయితే ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న, భవిష్యత్తులో బంగారం విలువ తగ్గుతుందా లేక పెరుగుతుందా? ఎకనామిస్టుల అభిప్రాయం ప్రకారం గ్లోబల్ ఇన్ఫ్లేషన్ పెరుగుతున్నప్పుడు బంగారం విలువ పెరుగుతుంది. కరెన్సీ బలహీనమైతే ప్రజలు బంగారంలో పెట్టుబడి పెడతారు. అందుకే బంగారం ఎప్పుడు సేఫ్ హెవెన్ అసెట్ అంటారు. RBI కూడా భవిష్యత్తులో బంగారు నిల్వలు ఇంకా పెంచే యోచనలో ఉంది. అయితే ఇప్పటి వరకు మనం చూసాం భారతదేశం దగ్గర ఉన్న అధికారిక బంగారు నిల్వలు, ప్రజల దగ్గర ఉన్న అపారమైన బంగారం, దేవాలయాల ఆస్తులు, ప్రభుత్వ పథకాలు, భవిష్యత్తులో బంగారు పాత్ర. మొత్తానికి బంగారం కేవలం ఆభరణం కాదు, ఇది మన ఆర్థిక భద్రతకు ప్రతీక అని చెప్పవచ్చు. ఇప్పుడు మీ అభిప్రాయం చెప్పండి. బంగారం మీద పెట్టుబడి పెట్టడం మంచిదా? ప్రభుత్వ ప్రజల బంగారాన్ని ఆర్థిక వినియోగంలోకి తేవాలా? మీ ఇంట్లో ఉన్న బంగారం ఎంతవరకు సేఫ్గా ఉంది అని అనిపిస్తుంది? కామెంట్స్లో మీ ఆలోచనలు పంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆర్థిక విషయాలు, భారత ఆర్థిక వ్యవస్థపై ఆసక్తికర వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.